హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, morning tiffin, Saturday morning tiffin ఏమి అని చెప్తాను. ఇది మిల్లెట్ జావా, సిరిధాన్యాలు ఇంకా చేస్తాం కదా పౌడరు. ఇది మాకు లైసెన్స్ ఉంది ఫ్రెండ్స్, మేమే చేపిస్తాం. దీన్ని వచ్చేసిందే ఇంతవరకు అవోళ్ళకి ఈనే లేదు, అందుకే ఇంక కూడా మిల్లెట్ జావా కూడా అప్పుడప్పుడు ఇయ్యాలా అని చెప్పేసి పెట్టినాము. చూడండి, దీంట్లో ఒక 36 ఐటమ్స్ వేసి చేస్తాం. దీని వచ్చేసి నాకు ఇడ్లీ తక్కువగా పెడతాం ఈ పొద్దు. ఎలా అంటే జావా తాగితే కడుపు నిండా ఉంటుంది, చల్లగా ఉంటుంది కడుపులో. చట్నీ.
మిల్లెట్ పౌడర్ది ఒకసారి క్లీన్గా, డీటెయిల్గా మీకు వీడియో అయితే పెడతామండి.
పెడతాము.
దగ్గరలోనే.
చూడండి, జన్జీవన్ millet, organic millet powder అనేసిందే లైసెన్స్ ఉంటుంది. దీని ట్రైనింగ్ తీసుకుని చేపించేది. ఇది వచ్చేసి చాలా మంచి పౌడరు, హెల్త్కి, షుగర్కి, బీపీకి, థైరాయిడ్కి, తిరగా నర్వ్స్ వీక్నెస్కి, అన్నిటికీ కూడా చాలా మంచి మేలు అవుతుంది. ఇది వచ్చేసి ఇన్ని దీనికి ఇస్తుంది, వేసింటాం ఏమేంటికి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇట్లా జావా ఇప్పుడు అవోళ్ళకి ఇస్తా ఉన్నాము.
ఒక ఫుల్ వీడియోలో చేసి మొత్తం డీటెయిల్గా అప్లోడ్ చేస్తామండి. షార్ట్ వీడియోలో అంటే కుదరదు. ఫుల్ వీడియో చేసి మీకు మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము, ఖచ్చితంగా చూడండి.
పౌడర్ చేసినప్పుడు కూడా మనం ఒకటి వీడియో అప్లోడ్ చేసిండాము.
అది
చాలా దినాలు అయిపోయింది, అది కొత్త వాళ్ళంతా చూసిండేలే. ఇంకొక ఇది కూడా అప్లోడ్ చేస్తాం, తిరిగి పౌడర్ చేసేటప్పుడు చేస్తాము. ఈ పౌడర్ చూడండి, ఇట్లా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. షుగర్ లేకుండా వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, షుగర్ ఉండే వాళ్ళు ఉప్పు వేసుకోవాలి. కానీ ఉప్పు వేసుకొని తాగితేనే అందరూ కూడా మంచిది. మేము ఉప్పు వేసింటాము. కూకోండి. పెట్టేస్తావా? వడ్డీ చేస్తా.
ఇంకా ఇది ఫుల్ వీడియో వచ్చేసి ఈ లింక్ ఇచ్చిండాము చూడండి. అది ఎలా ఉంది ఏంటి అనేసి అవ్వ వాళ్ళని అయితే అడుగుదాము. ఫుల్ వీడియో ఇస్తాము లింక్లో. ఫుల్ వీడియో చూడండి, ఫుల్ డీటెయిల్గా. ఈ ఆర్గానిక్ మిల్లెట్ పౌడరు చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి ఆ ఫుల్ వీడియో లింక్ ఉందండి, అది చూడండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడే ఒక ఫుల్ వీడియో అయితే తీసుకుంటున్నాను. అవ్వ వాళ్ళు తాగి ఎలా ఉంది ఏమిటి అని చెప్తారు. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.